ఈ పరిశుద్ధ గ్రంథాన్ని లిఖింప చేసింది పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు దేవుడే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని లిఖింప చేశాడు కాబట్టి దాపరికాలు దేవుడు ఇష్టపడడు. అనగా బైబిల్లో ఒక గొప్ప వ్యక్తి యొక్క గొప్పతనాన్ని దేవుడు తెలియచేశాడు. ఆ గొప్ప వ్యక్తి దారి తప్పినప్పుడు, తప్పు చేసినప్పుడు దాన్ని కూడా బయట పెట్టాడు. అనగా సంగమా, దయచేసి మనలో ఏ ఒక్కరు కూడా ఇలా అనుకోకండి, ఏమిటి నేను చేసిన పాపాన్ని దేవుడు బయట పెట్టడు, ఎందుకని నా కుటుంబాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడు, ఒకవేళ నేను చేస్తున్న పాపం బయట పెట్టినట్లయితే నా కుటుంబం కుప్పకూలిపోతుంది, నా భార్య నా బిడ్డలు అనాథలు అయిపోతారు, కాబట్టి దేవుడు నేను చేస్తున్న పాపాన్ని చూసి చూడకుండా వదిలేస్తాడు అనే భ్రమలో మాత్రం దయచేసి ఏ ఒక్కరు ఉండకండి. ఆయన ప్రేమ కలిగిన వాడు, ప్రేమిస్తాడు. అదే సమయంలో ఆయన శాసనకర్త, ఆయన న్యాయాధిపతి, ఖచ్చితంగా న్యాయంగా తీర్పు తీరుస్తాడు. చేసిన తప్పుకు శిక్ష విధిస్తాడు, అందులో సందేహం లేదు.